హాయ్ ఫ్రెండ్స్, పొలంలో జీనిగెత్తులు చల్లాము. దీనివల్ల పంటకు నష్టమా లాభమా కొంచెం చెప్పండి ఫ్రెండ్స్. దీన్ని ఏమంటారో చూడండి, మొత్తం చల్లాము పొలంలో. దీన్ని జీనిగ విత్తనాలు అంటారు. అయితే దీన్ని పొలంలో చల్లాము. కొందరేమో పొలం పంట రాదంటారు. మరి దీంట్లో పంట వచ్చిందా రాదా ఒకసారి చూసి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, ఇది చిన్నగా ఉంది, కొత్త పలస ఉంది, ఒక్కొక్క చోట ఫుల్ ఉందండి. దీన్ని ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇలా ఇంత పెద్దగా అయింది. దీన్ని జీనిగ విత్తనాలు అంటారు కదా, మన వ్యవసాయ క్షేత్రంలో వేసుకుంటాం ఇది. దీన్ని వ్యవసాయ క్షేత్రంలో వేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది అంటారు. చూడండి ఫ్రెండ్స్, చెప్పండి మీలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే దీని గురించి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.